బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు చాప్టర్ ఇరవై మేజిస్ట్రేట్ల ద్వారా వారెంట్ కేసుల విచారణ సెక్షన్లు రెండు వందల యాభై నుంచి రెండు వందల యాభై తొమ్మిది వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవైవ అధ్యాయం మేజిస్ట్రేట్ల ద్వారా వారెంట్ కేసుల విచారణకు సంబంధించిన విధానాలను వివరిస్తుంది. వారెంట్ కేసులలో సాధారణంగా మరింత తీవ్రమైన మరియు రెండు సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్షతో సహా మరింత తీవ్రమైన జరిమానాలు విధించబడే నేరాలు ఉంటాయి. సెక్షన్ రెండు వందల యాభై నుండి రెండు వందల యాభై తొమ్మిది వరకు ఈ విచారణలు న్యాయంగా, సమర్థవంతంగా మరియు న్యాయసూత్రాలకు అనుగుణంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారించడానికి ఒక వివరణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. సెక్షన్ రెండు వందల యాభై పోలీసు నివేదికపై నమోదు చేయబడిన కేసులు. సెక్షన్ రెండు వందల యాభై పోలీసు నివేదిక ఆధారంగా ఏర్పాటు చేయబడిన వారెంట్ కేసుల విధానాన్ని నిర్దేశిస్తుంది. మేజిస్ట్రేట్కు పోలీసులు ఛార్జిషీట్ను అధికారికంగా సమర్పించడం కూడా ఇందులో ఉంది. కీ పాయింట్లు: ఛార్జ్షీట్ సమర్పణ. పోలీసులు నేరాలు మరియు సాక్ష్యాలను వివరిస్తూ వివరణాత్మక ఛార్జ్ షీట్ను సమర్పించారు. ఛార్జీల అధికారిక పఠనం. మేజిస్ట్రేట్ అధికారికంగా అభియోగాలను నిందితులకు చదివి వారి అభ్యర్థన కోసం అడుగుతారు. ఈ సెక్షన్ నిందితుడికి అధికారికంగా అభియోగాల గురించి తెలియజేయబడిందని మరియు వారిపై వచ్చిన ఆరోపణలను అర్థం చేసుకుంటుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై ఒక్క పోలీస్ రిపోర్టులో కాకుండా వారెంట్ కేసులలో అనుసరించాల్సిన విధానం. సెక్షన్ రెండు వందల యాభై ఒక్క పోలీసు రిపోర్టులు కాకుండా ఇతర ఫిర్యాదులపై ఏర్పాటు చేయబడిన వారెంట్ కేసుల ప్రక్రియను వివరిస్తుంది. ఇందులో ఫిర్యాదుదారుడు మేజిస్ట్రేట్ ముందు తమ వాదనను సమర్పించడం జరుగుతుంది. కీ పాయింట్లు: ఫిర్యాదు ఆధారిత కేసులు. ఫిర్యాదుదారు ఆరోపణలు మరియు సాక్ష్యాలను అందజేస్తారు. ఛార్జ్ ఫ్రేమింగ్. తగినంత గ్రౌండ్ ఉంటే మేజిస్ట్రేట్ నిందితుడిపై అభియోగాలు మోపారు. ఈ విభాగం అన్ని వారెంట్ కేసులు వాటి ప్రారంభ పద్ధతితో సంబంధం లేకుండా నిర్మాణాత్మక విధానాన్ని అనుసరిస్తుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై రెండు ప్రాసిక్యూషన్ కోసం సాక్ష్యం. సెక్షన్ రెండు వందల యాభై రెండు ప్రాసిక్యూషన్ సాక్ష్యాలను సమర్పించడం తప్పనిసరి. నిందితులపై అభియోగాలను రుజువు చేసేందుకు ప్రాసిక్యూషన్ తప్పనిసరిగా సాక్షులు మరియు పత్రాలను సమర్పించాలి. కీ పాయింట్లు: ప్రాసిక్యూషన్ కేసు. ప్రాసిక్యూషన్ తన సాక్ష్యాన్ని అందజేస్తుంది. ఎగ్జామినేషన్ మరియు క్రాస్ ఎగ్జామినేషన్. వాస్తవాలను నిర్ధారించడానికి సాక్షులను విచారిస్తారు మరియు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఈ విభాగం ప్రాసిక్యూషన్ సమర్పించిన సాక్ష్యాలను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై మూడు నిందితుడి విడుదల. సెక్షన్ రెండు వందల యాభై మూడు సాక్ష్యాధారాలను పరిశీలించిన తర్వాత విచారణ కొనసాగించడానికి తగిన కారణం లేకుంటే నిందితులను విడుదల చేయడానికి మేజిస్ట్రేట్ను అనుమతిస్తుంది. కీ పాయింట్లు: సరిపోని సాక్ష్యం. సాక్ష్యం సరిపోకపోతే నిందితుడు విడుదల చేయబడతాడు. రీజన్ ఆర్డర్ డిశ్చార్జికి గల కారణాలను తప్పనిసరిగా వ్రాతపూర్వకంగా నమోదు చేయాలి. ఈ నిబంధన వ్యక్తులు గణనీయమైన సాక్ష్యం లేకుండా అనవసరమైన ట్రయల్స్ కు గురికాకుండా నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై నాలుగు ఛార్జ్ ఫ్రేమింగ్. సెక్షన్ రెండు వందల యాభై నాలుగు ప్రకారం కొనసాగడానికి తగిన ఆధారాలు ఉంటే మేజిస్ట్రేట్ అభియోగాలు మోపవలసి ఉంటుంది. అభియోగాలను తప్పనిసరిగా చదివి నిందితులకు వివరించాలి, తర్వాత వాదించమని కోరతారు. కీ పాయింట్లు: అధికారిక ఛార్జ్. ఛార్జీలు అధికారికంగా రూపొందించబడ్డాయి మరియు తెలియజేయబడతాయి. నిందితుడి అభ్యర్థన. నిందితుడిని నేరాన్ని అంగీకరించమని లేదా నిర్దోషి అని చెప్పమని కోరబడుతుంది. ఈ సెక్షన్ నిందితుడు అభియోగాలను అర్థం చేసుకుని ప్రతిస్పందించే అవకాశముందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై ఐదు నేరారోపణపై నేరారోపణ. సెక్షన్ రెండు వందల యాభై ఐదు నిందితులు అభియోగాలకు నేరాన్ని అంగీకరిస్తే మేజిస్ట్రేట్ను దోషిగా నిర్ధారించడానికి అనుమతిస్తుంది. అభ్యర్థన స్వచ్ఛందంగా మరియు పరిణామాలపై పూర్తి అవగాహనతో ఉంటే. కీ పాయింట్లు: స్వచ్ఛంద అభ్యర్థన. అభ్యర్థన స్వచ్ఛందంగా మరియు తెలిసి చేయబడిందని నిర్ధారిస్తుంది. తక్షణ నేర నిర్ధారణ. నేరారోపణ ఆధారంగా మేజిస్ట్రేట్ దోషిగా నిర్ధారించవచ్చు. నిందితుడు నేరాన్ని అంగీకరించినట్లయితే ఈ సెక్షన్ విచారణకు త్వరితగతిన ముగింపునిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై ఆరు రక్షణ కోసం సాక్ష్యం. సెక్షన్ రెండు వందల యాభై ఆరు రక్షణ తన సాక్ష్యాలను సమర్పించే విధానాన్ని వివరిస్తుంది. ప్రాసిక్యూషన్ కేసును తిరస్కరించడానికి నిందితులు సాక్షులు మరియు పత్రాలను సమర్పించవచ్చు. కీ పాయింట్లు: డిఫెన్స్ కేసు. నిందితులు తమ సాక్ష్యాలను సమర్పించారు. ఎగ్జామినేషన్ మరియు క్రాస్ ఎగ్జామినేషన్. డిఫెన్స్ సాక్షులను విచారిస్తారు మరియు క్రాస్ ఎగ్జామినేట్ చేస్తారు. ఈ నిబంధన నిందితులకు తమ రక్షణను సమర్పించడానికి న్యాయమైన అవకాశముందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై ఏడు నిర్దోషి లేదా నేరారోపణ. సెక్షన్ రెండు వందల యాభై ఏడు అన్ని ఆధారాలు మరియు వాదనలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత మేజిస్ట్రేట్ నిందితులను నిర్దోషిగా ప్రకటించాలి లేదా దోషిగా ప్రకటించాలి. కీ పాయింట్లు: జ్యుడిషియల్ డెసిషన్. మేజిస్ట్రేట్ సాక్ష్యం ఆధారంగా తీర్పును వెలువరిస్తారు. నిర్దోషి లేదా నేరారోపణ. నిందితుడు నిర్దోషి లేదా దోషిగా నిర్ధారించబడతాడు. ఈ విభాగం సాక్ష్యం యొక్క సమగ్ర సమీక్షాధారంగా కేసు యొక్క తుది పరిష్కారాన్ని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై ఎనిమిది వాక్యం. సెక్షన్ రెండు వందల యాభై ఎనిమిది నిందితుడు దోషిగా తేలితే శిక్ష విధించే విధానాన్ని వివరిస్తుంది. శిక్షను ఆమోదించే ముందు మేజిస్ట్రేట్ ఏదైనా తగ్గించే లేదా తీవ్రతరం చేసే పరిస్థితులను పరిగణనలోకి తీసుకోవాలి. కీ పాయింట్లు: సెంటెన్సింగ్ హియరింగ్. తగిన వాక్యంపై వాదనలు వినబడతాయి. పరిస్థితుల పరిశీలన. శిక్షను నిర్ణయించే ముందు మేజిస్ట్రేట్ అన్ని సంబంధిత అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు. ఈ సెక్షన్ శిక్ష నిష్పక్షపాతంగా మరియు నేరానికి అనులోమానుపాతంలో ఉంటుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల యాభై తొమ్మిది ఫిర్యాదు ఉపసంహరణ. సెక్షన్ రెండు వందల యాభై తొమ్మిది తుది ఉత్తర్వు జారీ చేయడానికి ముందు ఏ దశలోనైనా మేజిస్ట్రేట్ అనుమతితో ఫిర్యాదును ఉపసంహరించుకోవడానికి ఫిర్యాదుదారుని అనుమతిస్తుంది. కీ పాయింట్లు: ఫిర్యాదుదారు హక్కు. ఫిర్యాదును ఉపసంహరించుకోవాలని ఫిర్యాదుదారు అభ్యర్థించవచ్చు. మేజిస్ట్రేట్ ఆమోదం. ఉపసంహరణ మేజిస్ట్రేట్ ఆమోదానికి లోబడి ఉంటుంది. ఈ నిబంధన చెల్లుబాటు అయ్యే కారణాలు ఉన్నట్లయితే ఫిర్యాదులను ఉపసంహరించుకోవచ్చని నిర్ధారిస్తుంది. అనవసరమైన ప్రొసీడింగ్లను కొనసాగించకుండా చేస్తుంది. సారాంశం: BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవైవ అధ్యాయం మేజిస్ట్రేట్ల ద్వారా వారెంట్ కేసుల విచారణ కోసం వివరణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్లు రెండు వందల యాభై నుండి రెండు వందల యాభై తొమ్మిది వరకు విచారణలు న్యాయంగా, సమర్థవంతంగా మరియు న్యాయసూత్రాలకు అనుగుణంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. అధ్యాయం ట్రయల్స్ ప్రారంభించడం, ప్రాసిక్యూషన్ మరియు డిఫెన్స్ సాక్ష్యాలను సమర్పించడం, అభియోగాలను రూపొందించడం, అభ్యర్థనలను నిర్వహించడం మరియు తీర్పులు మరియు వాక్యాలను అందించడం వంటి విధానాలను వివరిస్తుంది. ఈ నిర్మాణాత్మక విధానాలను అందించడం ద్వారా అధ్యాయం వారెంట్ కేసులు తగిన శ్రద్ధతో నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. అలాగే నిందితుల హక్కులను కాపాడుతుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.